చేసుకోవడం జరిగింది. అందరం కమిటీ నిర్ణయం ప్రకారము నాగేందర్ రెడ్డి గారిని మండల అధ్యక్షుడిగా నియమించుకోవడం జరిగింది. రానున్న స్థానిక ఎలక్షన్లలో వార్డు నెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు మాసాయిపేటలో కైవసం చేసుకుంటామని చెప్పి బీజేపీ తరఫున గట్టి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాము.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మండలం నూతన మండల కమిటీ వేసిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తలు అంద- అందరం కలిసి సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీని మాసాయిపేట మండలంలో మున్ముందు ఎలా ముందుకు తీసుకుపోవాలో, ఎలా పార్టీని విస్తరించుకోవాలో ఈ సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. అట్లాగే మాజీ మండలాధ్యక్షుడు, గత ఐదు సంవత్సరాల నుండి మండలానికి సేవలు అందించిన పాపన్న గారి వేణుగోపాల్ గారికి మండల కమిటీ తరఫున చిన్న సన్మానం చేయడం జరిగింది. తను ఎలాగైతే పార్టీని నడిపాడో అలాగే ఇక ముందు కూడా పార్టీని నడుపుతామని, ఇక ముందు పార్టీని ఎంతో ముందుకు తీసుకుపోయి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో భారతీయ జెండా పా- భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని, అట్లాగే మాసాయిపేట మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను పాతామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.